నమస్తే. యూపీ ముఖ్యమంత్రి yogi adityanath గవర్నెన్స్ గురించి, పరిపాలనా విధానం గురించి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసినటువంటి విధానం గురించి కానీ, చేస్తున్నటువంటి విధానం గురించి కానీ, ఏ విధంగా 2017 నుంచి ఈ రోజు వరకు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, ఈ అంశాల గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. యోగి మోడల్ మిగతా రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి చాలామంది అంటుంటూ ఉంటారు, మనం విన్నాం కూడా. కానీ మొట్టమొదటిసారిగా విదేశాల్లో, అది కూడా మన దాయాది దేశం, మన శత్రు దేశం అయినటువంటి పాకిస్తాన్ పార్లమెంటులో యోగి మోడల్ గురించి గొప్పగా పొగడడం అనేది చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. అది కూడా పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీ, మనం మామూలుగా పార్లమెంట్ అంటాం భారత్లో, అక్కడ నేషనల్ అసెంబ్లీ అని వాళ్ళు పిలుచుకుంటారు. పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో గౌహర్ అలీ ఖాన్ అనే ఒక ఎంపీ, అతను మెంబర్ ఆఫ్ నేషనల్ అసెంబ్లీ అంటారు అక్కడ, ఇక్కడ మన ఎంపీ అని పిలుచుకుంటాం. అతను యోగి అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాలని చాలా గొప్పగా ప్రశంసించారు. మరోపక్క పాకిస్తాన్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏ విధంగా పాకిస్తాన్ని అధఃపాతాళంలోకి తొక్కేస్తున్నాయంటూ కంపేర్ చేస్తూ ఏదో రాజకీయపరమైనటువంటి విమర్శలు మాత్రమే చేసి ఊరుకోకుండా, జనరల్గా పొలిటికల్ లీడర్సు రాజకీయ విమర్శలు చేస్తారు, ఊరుకుంటారు. కానీ ఈ గౌహర్ అలీ ఖాన్ మాత్రం యాక్చువల్గా ఇతను ఇమ్రాన్ ఖాన్ పార్టీకి చెందినటువంటి ఎంపీ, పీటీఐ పార్టీకి చెందినటువంటి ఎంపీ. తాజాగా బడ్జెట్ని ప్రవేశపెట్టారు అక్కడ పార్లమెంట్లో. బడ్జెట్ని ప్రవేశపెట్టింది అక్కడ ఫైనాన్స్ మినిస్టర్ మొహమ్మద్ ఔరంగజేబ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. మామూలుగా ఇక్కడలాగానే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దాని మీద చర్చ జరుగుతుంది. ఈ చర్చ సందర్భంగా గౌహర్ అలీ ఖాన్ మాట్లాడారు. కొన్ని స్టాటిస్టిక్స్తో సహా ఆయన పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కడిగి పారేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన చెప్పినటువంటి స్టాటిస్టిక్స్ ఒకసారి మనం కూడా ఒకసారి చూస్తే గనక, టోటల్ పాకిస్తాన్ బడ్జెట్ వస్తే $62 బిలియన్, అదే యూపీ టోటల్ బడ్జెట్ $97 బిలియన్. పాకిస్తాన్ దేశం మొత్తం బడ్జెట్ యూపీ స్టేట్ బడ్జెట్ అంత లేదు. ఎక్కడున్నా మనం భారత్లో ఉన్నటువంటి 28 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం యొక్క బడ్జెట్ అంత లేదు పాకిస్తాన్ బడ్జెట్ అంటూ ఎండగట్టారు. అండ్ పాకిస్తాన్ టోటల్ రెవెన్యూ విషయం చూసుకుంటే $50 బిలియన్ ఉంది. అలాగే యూపీ టోటల్ రెవెన్యూ $80 బిలియన్ ఉంది. సో ఇది కూడా తక్కువే. ఒక స్టేట్ రెవెన్యూ అంత లేదు పాకిస్తాన్ రెవెన్యూ, ఒక స్టేట్ బడ్జెట్ అంత లేదు పాకిస్తాన్ బడ్జెట్. ఇది మన స్టాండర్డ్. ఈరోజు ఎక్కడున్నాం మనం, ఎక్కడ భారత్ ఎక్కడుంది, భారత్ను పక్కన పెడదాం కాసేపు, యూపీతో కంపేర్ చేసుకుందాం, భారత్తో మనం తర్వాత కంపేర్ చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి డైరెక్ట్గా పాకిస్తాన్ ప్రభుత్వానికి ఒక చురకలాగా అంటించారు, విమర్శించారు. అండ్ అంతేకాదు ఇంకొక లెక్క కూడా చెప్పారు ఆయన. పాకిస్తాన్ ట్యాక్స్ రెవెన్యూ చూసుకుంటే కనుక పాకిస్తాన్ టోటల్ ట్యాక్స్ రెవెన్యూ కంటే ఉత్తరప్రదేశ్ ట్యాక్స్ రెవెన్యూ $16 బిలియన్ ఎక్కువగా ఉంది. సో ముందు మనం భారత్తో పోటీ పడడం అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ముందు మనం యూపీ లాంటి రాష్ట్రాలను అధిగమించి అప్పుడు భారత్ విషయానికి వద్దాం అనేటువంటి ఒక సెన్స్లో గౌహర్ అలీ ఖాన్ మాట్లాడారు.
అండ్ యూపీ మోడల్ అంటే ఆయన మోడల్ ఆఫ్ గవర్నెన్స్ ఎలా ఉంది అనేది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. 2016-17 ఆర్థిక సంవత్సరానికి గాను GSDP gross state domestic product చూసుకుంటే 12.75 లక్షల కోట్లు. ఇప్పుడు 2025-26 సంవత్సరానికి చూసుకుంటే GSDP 30.8 లక్షల కోట్లు అంచనా. ఎంత గ్రోత్ ఉందో చూడండి. ఎక్కడ 12.75 లక్షల కోట్లు, ఎక్కడ 30.8 లక్షల కోట్లు. సో హ్యూజ్ డిఫరెన్స్ మనకు కనిపిస్తుంది. ఇదేదో కాకి లెక్కలు కావు, డెఫినెట్గా మనకి ఎక్కడ ఇంటర్నెట్లో ఎక్కడ కొట్టినా కూడా ఇవన్నీ కూడా మనకు వచ్చేస్తుంటాయి. కేవలం ఆర్థిక విధానాలే కాదు, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కానీ, మాఫియాని ఏ విధంగా అతను మట్టిలో కలిపేస్తున్నారు, ఏ విధంగా ఉక్కుపాదంతో అణిచివేస్తున్నారు, వీటన్నిటి గురించి ఆయన మాట్లాడలేదు. కానీ పర్టికులర్గా డెవలప్మెంట్ విషయంలో మాత్రం యూపీని ఎగ్జాంపుల్గా తీసుకోవాలి, యోగి మోడల్ మనం ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి గౌహర్ అలీ ఖాన్ మాట్లాడడం అక్కడ ఉన్నటువంటి ఎంపీలు చాలామంది ఆశ్చర్యపోయారు, చాలామంది షాక్కి గురయ్యారు. డెఫినెట్గా ఆసిమ్ మునీర్కి కానీ షెహబాజ్ షరీఫ్ కానీ అసలు నచ్చదు సహజంగానే అతను మాట్లాడారు. అండ్ ఈ తతంగం అంతా జరుగుతున్నప్పుడు, ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడము, గౌహర్ అలీ ఖాన్ మాట్లాడడం, ఇదంతా జరుగుతున్నప్పుడు ఆసిమ్ మునీర్ యుఎస్ పర్యటనలో ఉన్నాడు. అతను యుఎస్ పర్యటనలో ఉంటుండగానే మరొక ఉదంతం కూడా జరిగింది. అదేంటంటే జఫార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ ట్రైన్ని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మొత్తం హైజాక్ చేయడము, 200 మందిని బందీలుగా పట్టుకోవడం, ఇదంతా చూసాం మనం. అందరినీ చంపేశారు బందీలుగా పట్టుకున్న వాళ్ళని. మరొకసారి అదే జఫార్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పించారు. సింధ్ ప్రావిన్స్లో జకోబాబాద్ అనేటువంటి ఆ ప్రాంతంలో జఫార్ ఎక్స్ప్రెస్ని బాంబు పెట్టి పేల్చేసి ఒక ఆరు బోగీలు పట్టాలు తప్పేశాయి. ఇది కూడా ఆసిమ్ మునీర్ యుఎస్ టూర్లో ఉన్నప్పుడు జరిగింది. అండ్ యోగి పైన మాత్రమే కాదు, నరేంద్ర మోదీ పైన కూడా పొగడ్తలు కురిపిస్తూ గతంలో పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో మోదీ మోదీ నినాదాలు వినిపించినటువంటి సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. అప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున అది సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అయింది. యోగి గురించి అదే విధమైనటువంటి పొగడ్తలు రావడంతో పాకిస్తాన్ పరిపాలకులకి ఏం చేయాలో, తలెక్కడ పెట్టుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి వచ్చింది. యూపీ గురించి ఎందుకంత పర్టికులర్గా చాలామంది మాట్లాడుకుంటారంటే, ఇప్పుడు third largest economy in India, భారత్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారతదేశంలో. అండ్ ఇందాక మనం GSDP గురించి మాట్లాడుకున్నాం, లా అండ్ ఆర్డర్ గురించి మనం చాలాసార్లు గతంలో మాట్లాడుకున్నాం. అండ్ ఈ గౌహర్ అలీ ఖాన్ ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించారు. అదేంటంటే, స్వాతంత్రం రెండు దేశాలు విడిపోయిన తర్వాత ఏ విధంగా భారత్ అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది, ఏ విధమైనటువంటి ఆర్థిక విధానాలను అవలంబిస్తోంది భారత్, మన బడ్జెట్ చూడండి, మన కేటాయింపులు చూడండి అంటూ నిర్మలా సీతారామన్ గారి తాజా బడ్జెట్ను కూడా ఆయన ప్రస్తావించారు. 25-26 బడ్జెట్ను గురించి ప్రస్తావిస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి 500 కోట్ల రూపాయల బడ్జెట్ను ఏఐ కోసం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం కేటాయించింది. అసలు ఆ ప్రస్తావనే మన బడ్జెట్లో లేదు. సో ఇది భారత్కి పాకిస్తాన్కి ఉన్న తేడా.
అలాగే చాలామంది ఎంపీలు గైరుహాజరవడం అంటే ప్రభుత్వానికి సీరియస్నెస్ లేకపోవడానికి ఇది ఒక నిదర్శనము. ఇక్కడ ఇంత సీరియస్ డిస్కషన్ జరుగుతుంటే చాలామంది ఎంపీలు గైరుహాజరు అవడం ఏంటి, అది కూడా క్వశ్చన్ చేశారు. నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ గురించి కూడా ప్రశంసలు కురిపించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో భారత్ ఎంత చొరవ చూపిస్తుంది, మనం ఎక్కడున్నాం అనేది పోల్చి చెప్పారు. అలాగే హెల్త్ సెక్టార్లో కానీ ఇంకా కీలకమైనటువంటి రంగాలు ఎమర్జింగ్ టెక్నాలజీస్ విషయంలో కూడా భారత్ కొంత రీసెర్చ్ చేస్తుంది, కొంత నిధుల్ని కేటాయిస్తుంది. కాబట్టి భారత్ మనకంటే చాలా వేగంగా ముందుకెళ్తోంది. ఈ విషయంలో మనం పాకిస్తాన్ చాలా వెనకబడిపోయిందంటూ ఆసిమ్ మునీర్ కంటే కూడా ప్రైమ్ మినిస్టర్ షెహబాజ్ షరీఫ్ కాబట్టి ఒక చెంపదెబ్బలాగా గౌహర్ అలీ ఖాన్ కొట్టాడు. మరి ఈ రిపర్కషన్స్ అతని మీద ఏ విధంగా ఉంటుందో డెఫినెట్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా అతని మీద ఏదైనా కక్ష సాధింపు చర్యలు చేపడతారనేది చూడాల్సి ఉంది. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయచ్చు. NHTV, Nationalist Hub group of ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.